నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ రూరల్ భావన్నారాయణ స్వామి ఆలయంలో గోశాల, గృహ సంకల్ప స్థానము, తులాభారం, ప్రసాదం కౌంటర్ ప్రారంభించిన కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆలయ సిబ్బంది. దేశంలో ఉన్న అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటి ఈ భావన్నారాయణ ఆలయం. అప్పట్లో ఈ ఆలయ అభివృద్ధి కోసం కాంగ్రెస్ నాయకులు రాజుగారు కృషి చేశారు. ఈ ఆలయ విశిష్టతను ప్రజలందరికీ తెలిసేలాగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రవచనాల ద్వారా ప్రజలకు తెలపాలని కోరాను. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నట్లుగా ఇక్కడ కూడా గృహ సంకల్ప స్థానము, తులాభారం ఏర్పాటు చేశారు. ఈ గుడి అభివృద్ధి కోసం ఈవో శ్రీనివాస్కి నేను మద్దతుగా ఉంటాము అన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ భావనారాయణ స్వామి వారి యొక్క కీర్తి దశ దిశాల వ్యాపించాలని ఎక్కడో నారద మహర్షి స్థాపించినటువంటి విగ్రహం, అలాగే ఆయన భావస్వరూపమైనటువంటి పాతాళ భావనారాయణ స్వామి గుడి. ఇది మనకు ఎవరో పుట్టి ఉన్నా మనం ఎవరికి తెలిసి ఉండదు ఎప్పుడు ఆరోపించిందో. అటువంటి గుడిని ఒక స్టేజ్కి తీసుకుని వెళ్ళాలా, నిజం చెప్పాలంటే అనేక పుణ్యక్షేత్రాల కన్నా చాలా పురాతనమైన పుణ్యక్షేత్రం, పవిత్రమైన పుణ్యక్షేత్రం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి ఒక రూపురేఖలు తెద్దామని అప్పట్లో ఒక ప్రయత్నం పల్లవరాజు గారు అయితే పెద్దలు చేయడం జరిగింది. కానీ ఎందుకో అది ఆచరణ పూర్తి స్థాయిగా నోచుకోవడం జరగలేదు. అప్పటి నుంచి ఆ కోరిక నాలో అయితే అలాగే ఉండిపోయింది. అది పెద్దలు బ్రహ్మర్షి లాంటి వారు, చాగంటి కోటేశ్వరరావు మన ఊర్లోనే ఉన్నారు. వారిని కూడా మొన్న కలిసి అడగడం జరిగింది. అయ్యా, మీరు అరుణాచలాన్ని మీ నోటి వాక్యతోటి చాలా తెలుగు భక్తులు లక్షలాదిగా తరలి తెచ్చారు. మన ఊర్లో ఉన్నటువంటి ఈ గుడికి కూడా ఒకసారి మీరు వాక్యం చెప్పండి, చెప్తే ఖచ్చితంగా దీని యొక్క విశేషం ప్రజలకు తెలియాలని చెప్పి చెప్తే ఆయన తప్పకుండా అని చెప్పి నాకు మాట కూడా ఇచ్చి ఉన్నారు. ఆయన ఇక్కడ దక్షిణామూర్తి యాగశాల, యాగాలు చేయాల, ఎప్పుడన్నా గుళ్ళు గోపురాలు ఉన్న చోట నిత్యం యాగాలు జరుగుతూ ఉంటే ఆ గుడి మరింత అభివృద్ధి చెందుతుంది. ఆ గుడి ఉన్న ప్రాంతం, ఆ ఊరు, ఆ ఏరియా మొత్తం అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అందుకనే పూర్వం మహారాజులు యాగాలు చేసేవారు. నిత్యం యాగం జరిగేటట్టుగా ముందు ముందు ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిత్య అన్నదానం వంటశాల శంకుస్థాపన చేసాం, దాన్ని పూర్తి చేస్తాం. ఈ లోపల నిత్యం అన్నదానం చేయడానికి ఎటువంటి నిధులు అవసరం ఏంటో అట్లా సమకూర్చుకోవడం విధానం ఎలాగా అన్నది ఒక ఆలోచన చేసి దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను తెలియదు. రాబోయే ధనుర్మాసంలో ఈ గుడి ఎప్పుడు కలకలలాడుతా పూర్వం లేని వైభవంతో ఈసారి వెళ్తుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఈఓ గారికి మరియు ధర్మకర్తలకి ఇద్దరికీ కూడా కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో పనిచేయాలంటే వాళ్ళు ఎవరైనా సరే ధర్మకర్త అవ్వచ్చు, ఈఓ అనవచ్చు, వారికంటూ ఒక కార్యాలయం కూర్చుంటే ఆ కార్యాలయంలో కూర్చుని పూర్తి స్థాయిలో పనిచేయగలుగుతారు. ఎక్కడ గుడిమెట్ల మీద కూర్చుని పని చేయమంటే పని చేయడం కొంచెం కష్టం. కాబట్టి అటువంటి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అలాగే నిత్య దర్శనానికి మరియు సేవలకి టికెట్ కౌంటర్లు పెట్టడం జరిగింది. అవి ఆన్లైన్ టికెట్లు కూడా మీకు లభించగలిగే విధంగా ఈ గుడికి తులాభారం మనం చూసే ఉంటాం. మన దివిలి దగ్గర తిరుపతి ఇటువంటి క్షేత్రమే చాలా కాలం మరుగున పడి ఉంది. దాన్ని బయటకు తీసిన తర్వాత ఈవేళ ఆ వైభవం చెప్పతరం కాదు, అదే వైభవం దీనికి తీసుకురాబోతా ఉన్నాం. అదే తులాభారం ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. అదే తులాభారం ఈవేళ పటిక బెల్లం అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, గోధుమలు అవ్వచ్చు, ప్రసాదానికి పనికి వచ్చే ప్రతి ఒక్కటి ప్రతి ఐటమ్ని కూడా తులాభారానికి పెట్టడం జరిగింది. అలాగే పాపం గతంలో చుండ్రు శ్రీహరి గారు మనకి జైగంట ఒకటి ఇవ్వడం జరిగింది. అది మూలన పారేశారు. దాన్ని వేళ ఈవో గారు తీసుకొచ్చి దాన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి పాలిష్ పెట్టించి దాన్ని ఒక నిజంగా అది మోగుతుంటే ఊరంతా వినపడుతుందేమో అన్నంత రీసౌండ్ వచ్చి ఆ గంట, అంత గొప్ప గంట దాన్ని పక్కన పారేయడం జరిగింది. దాన్ని అన్నింటినీ కూడా వీధిలో బయటకు తీసుకొచ్చి వాళ్ళు దాన్ని ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పెట్టడం జరిగింది. అలాగే పాతాళ భావనారాయణ స్వామి గుడికి స్టీల్ రైలింగ్ వేసి అక్కడ ఏ ఇబ్బందులు జరగకుండా పెట్టడం జరిగింది. అట్లాగే ఒక శ్రద్ధ ఒక ఈవోకి కానీ రేపు నిజంగా భావనారాయణ స్వామి దీనికి పాలక మండలి ఎలాంటి పాలక మండలి తీసుకొస్తారో ఆయన ఆదేశాల మేరకు ఒక పాలక మండలి అంటూ వస్తే త్వరలో సిద్ధంగానే ఉంది, రెడీగా చేసుకోవాల్సిన అవసరం గవర్నమెంట్ నోటిఫికేషన్ అయితే అయ్యింది, మనం పెట్టవలసిన టైం వచ్చింది. కానీ దాన్ని ఏంటంటే రాజకీయంగా నా మనసులో ఉద్దేశం ఏంటంటే అది భగవంతుడు ఎలా నిర్ణయిస్తాడో తెలియదు. నా మనసులో ఉద్దేశం ఏంటంటే రాజకీయం కన్నా ఈ గుడిని బాగా డెవలప్ చేసి దగ్గర ఆ ఇంట్రెస్ట్ ఉండి ఆ ఇది చేసి మనుషులు అయితే బాగుంటుందని నా మనసులో యొక్క ఆలోచన. కానీ అది నా మనసులో ఉన్న ఆలోచన, అది స్వామివారి మనసులో ఉంటే అది జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.